హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే నాకు వచ్చినటువంటి కామెంట్లో ఎక్కువగా వచ్చినటువంటి కామెంట్ ఏంటంటే, మరలా కొత్త notification ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలా ఎక్కువ మంది కామెంట్లు అడుగుతున్నారు. అన్న మరి మరలా notification ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే నేను notification వచ్చేటప్పుడు ఆ వీడియో చేద్దాం అనుకున్నాను. సరే, చాలామంది ఎక్కువసార్లు అడుగుతున్నారు, అంటే notification కోసం ఎదురు చూస్తున్నారు అనేటువంటి విషయం నాకైతే అర్థమైంది. అయితే మిగిలిన జాబుల లెక్కలు వేరు, constable లెక్క వేరు. ఫ్రెండ్స్, మీరు కాక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా క్లారిటీగా అంటే క్లారిటీగా ఈ వీడియో మీకోసం చెప్తున్నాను. కొంచెం లెంత్ అవ్వచ్చు, మరి ఏదైనా ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు క్లారిటీ ఇవ్వాలంటే కొంచెం సమయం పడుతుంది కాబట్టి నేనైతే క్లారిటీగా ఈ వీడియో మీకు చెప్పాలనుకుంటున్నాను. కొన్ని నోటిఫికేషన్స్ రావడానికి చాలా లేట్ అవుతాయి, అసలు వస్తాయో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే హాస్పిటల్కి సంబంధించినటువంటి ఏదైనా ఒక notification రావాలంటే తొందరగా రాకపోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్కి రీప్లేస్మెంట్గా ప్రైవేట్ హాస్పిటల్స్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ నోటిఫికేషన్స్, డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రావడానికి కూడా కొన్నిసార్లు ఏళ్ల తరబడి సమయం పట్టవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కి బదులుగా ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి కాబట్టి ఆ విధంగా లేట్ అవ్వచ్చు. కానీ constable విషయానికి వస్తే అలా ఉండదు. ఖచ్చితంగా ఉద్యోగాలు అయితే constable తీస్తారు. ఉదాహరణకు చూద్దాం, 1995లో 95లో notification తీశారు. అసలు ప్రాసెస్ ఎలా తీస్తారో అనే దాని మీద ఒక క్లారిటీ కోసం చెప్తున్నాను. 95లో ఒక notification తీశారు. తర్వాత 96 బ్యాచ్ ఉంది, తర్వాత 98 బ్యాచ్ ఉంది, 2000 బ్యాచ్ ఉంది, 2002లో ఒక బ్యాచ్ ఉంది constable సంబంధించి, 2003 బ్యాచ్ ఉంది, 2004 బ్యాచ్ ఉంది. ప్రస్తుతం ఏపీఎస్పీలో అయితే ఏఆర్ కోసం వెయిటింగ్లో ఉన్నారన్నమాట వీళ్ళు 4 బ్యాచ్ వాళ్ళు. 4 బ్యాచ్ తర్వాత 2006 2006 బ్యాచ్ ఉంది, 2007 ఉంది, 2008 బ్యాచ్ ఉంది. 8 అంటే 9లో తీశారన్నమాట వీళ్ళని. 8 notification ఇచ్చారు, 9లో భర్తీ చేశారు. అదే 2008లో notification ఇచ్చి 2011-12లో ఒక notification భర్తీ చేశారు.
2013లో ఒక బ్యాచ్ వచ్చింది, 2014లో ఒక బ్యాచ్ వచ్చింది, 2016లో ఒక notification వేశారు, 2018లో ఒక notification వేశారు. రీసెంట్ notification ఎప్పుడంటే ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతుంది, 2022లో notification వేశారు. అంటే ఎలా చూసుకున్నా 1 and 2 ఇయర్స్లో notification అయితే వేస్తూ వచ్చారు. latest గా మన హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు, మళ్ళీ ఒక కొత్త రిక్రూట్మెంట్ని మేము భర్తీ చేయబోతున్నాం, ఈ విధంగా మేమైతే ప్రీప్లాన్డ్గా ఉన్నాం, ఎవ్రీ ఇయర్ notification ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, దగ్గర దగ్గర ఇంకా 16,000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి మనకైతే చెప్పడం మనం విన్నాం. ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి సబ్జెక్ట్ మీద నేనైతే ఏదో వ్యూస్ వస్తాయనో సబ్స్క్రైబర్స్ వస్తాయనో ఈ వీడియో చేయట్లేదు. ఈ వీడియో కేవలం ఇన్ఫర్మేషను నా అవగాహన ప్రకారం మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి దానికి సంబంధించి నేను కూడా చెప్పొచ్చు. అందరూ చెప్తున్నారు ఈ ఇయర్ ఎండింగ్ కల్లా notification వచ్చేస్తుంది, ఈ డిసెంబర్ కల్లా notification వస్తుంది, ఒక 6 నుంచి 10,000 వచ్చేస్తుంది, మీరు అందరూ సిద్ధపాటు కలిగి ఉండండి, బాగా చదవండి అని చెప్పేయచ్చు. ఎప్పుడూ కూడా ప్రిపరేషన్ చేయడంలో తప్పు లేదు. మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ప్రయత్నం చేయడంలో తప్పులేదు. అయితే చాలామంది ఈ మాటలు నమ్మేసి కంటిన్యూగా స్టడీ మీద ఉండిపోతారు, కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి కాబట్టి చెప్తున్నాను. ఫైనాన్షియల్గా నాకు తెలుసు, ఆ ఫైనాన్షియల్ ఒడిదుడుకులన్నీ నాకు తెలుసు కాబట్టి చాలామంది ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతుంటారు కాబట్టి మీకోసం చెప్తున్నాను. నా గెస్ ప్రకారం, నా అంచనా ప్రకారం నెక్స్ట్ ఇయర్లో notification ఉంటుంది. 2026లో 2026లో notification ఉంటుంది. ఒకవేళ 2025లోనే notification వచ్చిందనుకో మన అదృష్టవంతులు అనుకోవడమే. అన్నా నువ్వు 2026లో వస్తుందన్నావు కదా, 2025 ఎండింగ్కే వచ్చేసింది అని మీరు అనొచ్చు. 99% రాదు, నా గెస్ ప్రకారం రాదు. వస్తే అదృష్టవంతులు, రాదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకన్నా నువ్వు అంతలా చెప్తున్నావు, మేము అడుగుతున్నామని అని అనుకోవచ్చు మీరు. ఏదన్నా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఒక కాల్కులేషన్ ఉంటుంది. ఇప్పుడు సెప్టెంబర్లో మనోళ్ళు ట్రైనింగ్కి వెళ్తారు. సెప్టెంబర్లో ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు వస్తారు? 9 నెలలు వేసుకుంటే మే జూన్ కల్లా వీళ్ళ యొక్క ట్రైనింగ్ అనేది ఉంటుంది.
ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఆలోచించండి, 9 నెలలు ఉంటుంది. ఈ 9 నెలలు వీళ్ళ మీద పెట్టడానికి ఎఫెక్ట్స్ సరిపోతుంటుంది. ఇంకొక notification పెట్టడం, మళ్ళీ వాళ్ళకి ప్రిలిమ్స్ పెట్టడం, తర్వాత ఈవెంట్స్ పెట్టడానికి సమయం పడుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా వేసవకాలంలో మ్యాక్సిమం ఈవెంట్స్ ఉండవు. ఎందుకంటే వేసవకాలంలో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, చాలామంది క్యాండిడేట్స్ ఎండ తట్టుకోలేరు. కాబట్టి మనం ఎప్పుడు చూసినా సెప్టెంబర్ తర్వాత నుంచే ఈవెంట్స్ అనేవి ఉంటాయి, సెప్టెంబర్, అక్టోబర్. కాబట్టి నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా notification ఉంటుంది. ఈ ఇయర్ రాదని నేను అంటలేదు, వస్తే అదృష్టం. ఈ ఇయర్ రాదో, ఈ ఇయర్ మీరు ప్రిపరేషన్ చేయొద్దు, కంపల్సరీ ఈ ఇయర్ వచ్చేస్తుంది, లేదు ఈ ఇయర్ రాదు నెక్స్ట్ ఇయర్ వస్తుందని నేను మిస్గైడ్ చేయట్లేదు. ఒక థింకింగ్ చేస్తాను, ఒక అంచనా వేస్తున్నాను. notification అయితే ఉంది. ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే, మొన్న తీసిన పోస్టులు ఏం తీశారు? మొన్న సివిల్ constable తీశారు, ఏపీఎస్పీ తీశారు. ఏపీఎస్పీ ఏం తీశారు? పాత బెటాలియన్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. పాత బెటాలియన్లో ఒక పోస్ట్ అన్నా తీశారా అంటే ఒక పోస్ట్ కూడా పాత బెటాలియన్స్ తీయలేదు. ఎక్కడ తీశారు అంటే, ఏదైతే 4 కొత్త బెటాలియన్స్ ఫామ్ చేయాలనుకుంటున్నారో ఆ కొత్త బెటాలియన్కి సంబంధించినటువంటి సిబ్బందిని మాత్రమే notification ఇచ్చారు. మరి పాత బెటాలియన్లో ఇంకా చాలా వేకెన్సీస్ ఉన్నాయి కదా, వాటిని కూడా భర్తీ చేయాలి కదా. ఏఆర్కి సంబంధించినటువంటి ఒక్క పోస్ట్ని కూడా భర్తీ చేయలేదు, ఒక్క పోస్ట్ని కూడా భర్తీ చేయలేదు. అంటే ఖచ్చితంగా ఏఆర్కి సంబంధించిన notification భారీగా ఉంటాయి పోస్టులు. ఈసారి చూసుకోండి మీరు, ఏపీఎస్పీలోను ఏఆర్లోను భారీగా ఉంటాయి. అదేవిధంగా ఎస్పీఎఫ్ కానిస్టేబుల్స్, ఎస్పీఎఫ్ కానిస్టేబుల్లో కూడా చాలా అంటే చాలా వేకెన్సీస్ ఉంటాయి. జైలు వార్డర్ మనకు రావాలి, వార్డర్స్, జైలు వార్డర్స్ ఆ notification ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఫైర్ కానిస్టేబుల్స్ ఇవ్వాలి మనకి, ఫైర్ కానిస్టేబుల్స్ కూడా ఇవ్వలేదు. కాబట్టి నేనేసే అంచనా ప్రకారం 6 నుంచి 8 వేలు, 10,000 ఇచ్చినా అంటే ఎలక్షన్ ముందు కూడా ఒక notification ఇచ్చుకోవాలనుకుంటుంది గవర్నమెంట్. కాబట్టి నాకు తెలిసి 6 నుంచి 8 వేలు ఖచ్చితంగా notification అయితే ఇస్తుంది. నేను అదే పని మీద ఉంటాను, కంపల్సరీ నేను ఉద్యోగం కొట్టాలి అనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే పట్టుకోండి. లేదన్నా ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి, ఫైనాన్షియల్గా నేను చాలా ఇబ్బందులు పడుతున్నానంటే మీకు రిలీఫ్ వచ్చిన సమయంలో మీరు ప్రిపరేషన్ చేస్తూ మీ పనులు చేసుకోండి. notification వచ్చినటువంటి 3 మంత్స్లో గట్టిగా మీరైతే ప్రాక్టీస్ చేయొచ్చు, గట్టిగా మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. అయినప్పటికీ ఇంకా లేదు నేను కంపల్సరీగా ఉద్యోగం కొట్టాలి అని చాలామంది ఇన్స్టిట్యూట్లో ఉంటారు. మంచిది, ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం చాలా మంచిది. నేను కూడా అడ్వైజ్ చేస్తాను, వెళ్ళండి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి. ఇన్స్టిట్యూట్కి వెళ్తే అక్కడ మోడల్ పేపర్స్ పెడతారు.
అక్కడ ఏ క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి అని చాలా విషయాలు అక్కడ డిస్కస్ చేస్తారు. కాబట్టి ఇన్స్టిట్యూట్కి వెళ్ళడంలో తప్పులేదు. notification అయితే కంపల్సరీ భారీ నోటిఫికేషనే ఉంటుంది. ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, మనం ఎప్పుడు చూసినా కానీ constable notification ఒకసారి, ఎస్ఐ notification ఒకసారి ఎవరో రెండు కలిపి దగ్గర దగ్గరగా ఒకేసారి ఎస్ఐకి constable కి notification వస్తాయి. రెండు ప్రిపరేషన్ కూడా ఒకేసారి చేసేటువంటి గొప్ప అవకాశం వస్తుంది. కాబట్టి చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న మరలా notification ఎప్పుడు వస్తుంది, మేము ఎదురు చూస్తున్నాం, మేము వెయిట్ చేస్తున్నాం, మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, అవగాహన ఉంటే చెప్పండి అని. మేడం గారు అయితే ప్రకటించారు, హోమ్ మినిస్టర్ గారు, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా notification ఉంటుందని చెప్పేసి అన్నారు. అయితే ప్రస్తుతం వీళ్ళు ఇంకా ట్రైనింగే వెళ్ళలేదు. 9 months training చేయాలి వీళ్ళు. ఆ ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ notification ఇచ్చినా టైం పడుతుంది. ఒకవేళ notification ఇచ్చేసారనుకోండి, notification ఇచ్చినా అప్లై చేసుకోవాలి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ అవ్వాలి, ప్రిలిమ్స్ ఎగ్జామ్ తర్వాత మళ్ళీ ఈవెంట్స్ ఎగ్జామ్ ఉంటుంది, ఈవెంట్స్ అయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది. ఎంత ప్రాసెస్ ఉంటుంది కదా. కాబట్టి notification అయితే ఉంది. ఇంకా దగ్గర దగ్గరగా 16,000 కానిస్టేబుల్స్ వేకెన్సీస్ ఉన్నట్టుగా సమాచారం ఉంది. దగ్గర దగ్గర 16,000 ఉద్యోగాలు ఉన్నాయి. ఇంకానే మిగిలిన డిపార్ట్మెంట్లకు తీసినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ ఉండదు. కంపల్సరీ తీయాలి పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకు కంపల్సరీ తీయాలని అంటే చాలామంది రిటైర్ అయిపోతుంటారు. పెంచినటువంటి ఏజ్ అయిపోయింది ఆల్రెడీ. గతంలో ఒకసారి 2 years, ఒకసారి 2 years, అలా 4 years పెంచారు. యాక్చువల్గా డిపార్ట్మెంట్కి వచ్చి 58 సంవత్సరాలు ఉండేది. 58 సంవత్సరాలు కాస్త 62 సంవత్సరాలు అయిపోయింది. చాలామంది 62 సంవత్సరాలు, 61 సంవత్సరాలు ఉన్నారు. చాలామంది రిటైర్ అయిపోతున్నారు. కొంతమంది కొన్ని ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా చాలామంది మరణిస్తూ ఉన్నారు. ఇలాగా వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నాయి. ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా ఎవ్రీ 2 yearsకి, నేను చెప్పిన కాల్కులేట్ ప్రకారం ప్రతి 2 yearsకి ఒక notification వస్తుంది. అంటే 2022లో notification ఇచ్చారు, ఇప్పుడు భర్తీ చేస్తున్నారు. ఖచ్చితంగా 2026లో notification ఉంటుంది. ఆ notification కంప్లీట్ అవ్వడానికి 1 year పడుతుంది. 2027 దాకా ఆ notification వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో, వెయిట్ చేస్తున్నారో, కొంతమంది ఏజ్ దగ్గరికి వచ్చింది, ఆ ఏజ్ దగ్గర వచ్చిన వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. జైలు వార్డర్కి సంబంధించిన కానీ, ఫైర్ constable కి కానీ కొంచెం ఏజ్ అనేది వాళ్ళకి ఎక్కువ ఇస్తారు, 30 సంవత్సరాలు పైబడే ఇస్తారు. కాబట్టి మంచిగా ప్రిపరేషన్ చేయండి. లాస్ట్ టైము 1 మార్కు 2 మార్కులు ఈవెంట్స్ దగ్గరగా వచ్చి జాబు చేజార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకోటి కూడా అడుగుతున్నారు, constable జాబు చాలా కష్టంగా ఉంటుందా, చాలా ఈజీగా ఉంటుందని. మనం ఏ పని చేసినా ఏ వర్క్ కూడా ఈజీగా ఉండదు, ప్రతిదీ కూడా కష్టంగా ఉంటుంది. ఎవరైతే ఫైనాన్షియల్గా ఉంటారో వాళ్ళకైతే వేస్ట్ అండి. ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి ఉద్యోగం ఎలాగుంటుందా అలాగుంటుందా, నాకు ఇంత ఆస్తుంది అంత ఆస్తుంది, ఆర్థిక పరంగా నాకు బాగుంది, నేను వచ్చాను ఇక్కడ ఇరుక్కుపోయాను అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వేరే ప్రయత్నాలు చేసుకోవడం తప్పులేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సబార్డినేట్ ఉద్యోగం. మన పై ఆఫీసర్స్ ఏదైతే ఆర్డర్స్ ఇస్తారో ఆ ఆర్డర్ ప్రకారం మనం ఉద్యోగం చేయాలి. కాబట్టి notification కోసం ఉన్నది ఉన్నట్టుగా ఏదో సబ్స్క్రైబర్స్, లైకులు వీటి గురించి కాకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలంటే నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా notification ఉంటుంది. కానీ మేడం గారు అయితే ఈ ఇయర్ ఎండింగ్ కల్లా, డిసెంబర్ కల్లా notification ఇస్తామన్న మాట వాస్తవం, ప్రెస్ మీట్లోనే చెప్పడం. అయితే ఒక అంచనా వేసుకుంటే వీళ్ళు సెప్టెంబర్లో ట్రైనింగ్కి వెళ్తారు, వీళ్ళు కంప్లీట్ చేసుకోవడానికి మే జూన్ నెల పడుతుంది. కాబట్టి notification రన్నింగ్ ఇయర్లో వేసేస్తారంటే ఆలోచన చేయాలి. దీనికి notification అంటే ఏదో పేపర్ మీద వేసేసేది కాదు కదా, దానికి ఒక బడ్జెట్ కావాలి, దానికి కొన్ని ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం ఖచ్చితంగా ఖచ్చితంగా notification వస్తుంది. notification రావటంలో అయితే డౌట్ లేదు, వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది కన్ఫామ్గా చెప్పండి అన్న అంటే ఇక్కడ ఎవ్వరూ కూడా కన్ఫామ్గా చెప్పలేం. ఒక్కోసారి అనుకోకుండా notification రావచ్చు, కొన్నిసార్లు ఆర్థికపరమైన విషయాలు ఇవి కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. అయితే చాలామంది పోలీసు ఫ్యాషన్గా అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రం కంపల్సరీగా అయితే notification వస్తుందండి. మీరైతే ప్రిపరేషన్ చేయండి. నేను ఇంకా దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా వస్తే, నాకు తెలిసి ఏదైనా వస్తే నేను కూడా చెక్ చేస్తున్నాను. నాకు కూడా మనకు తెలిసిన వాళ్ళు కానీ, ఇంకా నాకు ఫ్రెండ్స్ ద్వారా కానీ మొత్తం మ్యాటర్ అనేది గ్యాదర్ చేస్తూ ఉంటాను కదా. మీకు మంచి మ్యాటర్ ఇవ్వాలి, ఫ్యాక్ట్ ఇవ్వాలి, ఫాల్స్ మెసేజ్ ఇవ్వడం కంటే ఫ్యాక్ట్ ఇవ్వాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి మీరైతే ప్రిపరేషన్ అయితే చేయండి. ఎవరో ఎస్ఐకి ప్రిపరేషన్ చేసేవాళ్ళు కానీ, constable కి కానీ, ఫైర్కి కానీ, జైలు వాటర్కి కానీ, ఏఆర్ constable కానీ, మళ్ళీ ఏపీఎస్పీ తీస్తాడు, మళ్ళీ సివిల్ constable కానీ notification అయితే ఉంది. ఎంత మొత్తంలో ఇస్తాడు అనేది మాత్రం గ్యారంటీ చెప్పలేము. నా గెస్ ప్రకారం 6 నుంచి 8 వేలు గుర్తుపెట్టుకోండి. 6 నుంచి 8 వేలు notification అయితే కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి మీరు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నేను ఆల్మోస్ట్ అన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇస్తున్నాను. మీకు టైం చూసుకుని నాకు కుదిరినప్పుడు అన్ని కామెంట్స్కి మీకు రిప్లై ఇస్తున్నాను. మీరు కూడా ఏదన్నా అడిగేది కొంచెం రీజనబుల్గా ఉన్నటువంటి ప్రశ్నలు అడగండి, డౌట్గా ఉన్నవి అవి అడగండి. ఏ చిల్లి చిల్లిగా అన్న వాటర్ ఉంటుందా, అన్న ఐరన్ బాక్స్ పట్టుకెళ్ళనా, అన్న ఇంకా ఇది క్యారీ చేయాలా, అన్న అది క్యారీ చేయాలా, నేను అన్నీ చెప్తాను మీకు క్లారిటీగా. కాబట్టి మన వీడియోస్ ఎలా ఉన్నాయో, మన వీడియోస్ వాస్తవానికి దగ్గరగా ఉన్నాయా లేదా, మన వీడియోస్ ఫ్యాక్ట్కి దగ్గరగా ఉన్నాయా లేదా ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేసి మంచి కామెంట్ చేయండి. నాకు బూస్ట్ ఇవ్వాలి మీరు, మీకు కోసం నేను మంచి కంటెంట్, ఫ్యాక్ట్ కంటెంట్ ఇవ్వడానికి నేను ఆలోచిస్తున్నాను, మంచి కంటెంట్. కాబట్టి మీరందరూ ఆ విధంగా అందరూ ప్రిపరేషన్ చేయండి. Thank you, thank you, thank you friends.